నమస్కారం అండి, పేరండి?
నమస్తే అండి. ఉమ్మడిశెట్టి వేణుగోపాలరావు, తరకటూరు నుంచి వచ్చింది, గూడూరు మండలం.
ఏ ఊరండి? తరకటూరు నుంచి వచ్చారు. చెప్పండి, ఈ యొక్క డోకిపర్రు మహాక్షేత్రం యొక్క విశిష్టత మీకు ఎలా అనిపిస్తుంది? ఈ క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి.
ఓకే
మేము ఈ క్షేత్రం యొక్క నిర్మాణ దశలో చూస్తున్నాము. చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు, ఇంకా చాలా డెవలప్ చేస్తున్నారు. ఈ స్వామివారిని దర్శించిన యెడల స్వాముల మనసులో ఉన్న కోరికలు కూడా అన్ని నెరవేరుతాయండి. సో ఇక్కడ జరిగే ఫెసిలిటీస్ కానీ అన్నదానం కానీ చాలా బాగుంటుందండి. ఈ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరు దర్శించుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే, చెప్పండి, ఇంకా భక్తులకి ఎటువంటి సౌకర్యాలు కలిగిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇక్కడ సౌకర్యాలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. కొంచెం వాటర్ ఫెసిలిటీస్ కానీ, అలాగే రోడ్డు విషయంలో కూడా రోడ్డు కూడా తొందరగా ఇప్పుడు నిర్మాణం జరుగుతుంది. ఇంకా తొందరగా వేస్తే ఇక రాకపోకలన్నీ బాగుంటాయని మా అభిప్రాయం.
ఈ చిన్నపిల్లలకి మరి యజ్ఞం అవి కూడా రేపు పెడతామంటున్నారు, దాన్ని కూడా తీసుకున్నాం.
ఈ యజ్ఞాల విషయంలో కూడా అండి, సరస్వతి యజ్ఞం అవి పెడతానంటున్నారు. అక్షరాభ్యాసం కానీ అన్నప్రాసన కానీ అన్ని చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే తిరుమల.